గుండె జబ్బులతో బాధపడే వాళ్ళకి ఒక అధునాతన చికిత్స అయితే అందుబాటులోకి వచ్చింది. అదే టావి. ఈ టావి అంటే ఏంటి అంటే T A V I, TAVI, transcatheter aortic valve implantation, దీన్ని టావి అంటారు. ఈ ఈ చికిత్స ద్వారా కనీసం ఆ గుండెకు సంబంధించి ఎలాంటి కత్తి పెట్టకుండా, ఎలాంటి కోతకు గురి కాకుండా చేసే చికిత్సే ఈ టావి అనమాట. వాస్తవానికి హైదరాబాద్ చెందిన ఒక రిటైర్డ్ ఉద్యోగి, అతని వయసు డెబ్బై ఏళ్ళంట. నడుస్తుంటే ఆయాసం వస్తుంది, అలాగే తల తిరుగుతోంది, అలసట పెరుగుతోంది. ఈ లక్షణాలు అయితే అన్నీ కనిపించిన నేపథ్యంలో వెంటనే గుండె వైద్య నిపుణుడిని సంప్రదించారు. టూ డీ ఎకో పరీక్షల్లో గుండెలోని బృహద్దమైన కవాటం సన్నబడింది అనేది, అంటే అయోటిక్ వాల్వ్ స్టెనోసిన్, ఇది దాన్ని గుర్తించారట. మామూలుగా సాధారణంగా అయితే ఇలాంటి వెళ్ళినప్పుడు ఓపెన్ హార్ట్ సర్జరీ చేస్తారు. ఓపెన్ హార్ట్ సర్జరీ చేసి ఆ వాల్వ్ ఏదైతే ఉంటుందో దాన్ని మారుస్తారు. అదే ఓపెన్ హార్ట్ సర్జరీ అంటే వాల్వ్స్ మార్చడం అనమాట. అయితే ఇప్పుడు ఇక్కడ అలాంటి ఓపెన్ హార్ట్ సర్జరీ చేయాలంటే ఆ రోగి పటిష్టతను కూడా చూస్తారు. అంటే ఆ క్యాపబిలిటీ ఉందా లేదా, అంత ఎనర్జీ ఉందా లేదా, తట్టుకోగలరా లేదా అని. డెబ్బై ఏళ్ళు అంటే ఖచ్చితంగా కష్టం ఓపెన్ హార్ట్ సర్జరీ చేయడం అనేది. సో ఇటువంటి నేపథ్యంలోనే అలాంటి వాళ్ళకి ఈ trans catheter aortic valve implantation, ఈ టావీ అనేది, దీనివల్ల ఏంటంటే ఈ టావీ విధానంలో ఒక్క అంగుళం కూడా కత్తి కోత లేకుండా సులభంగా ఆ వాల్వ్ అయితే మార్చేస్తారట. చికిత్స జరిగిన రెండు రోజుల్లోనే ఆసుపత్రి నుంచి డిశ్చార్జ్ చేసేస్తారు. వారం రోజుల్లోనే సాధారణ జీవనాన్ని కొనసాగించవచ్చు. ఇప్పుడు ఇది అందుబాటులో ఉంది. అత్యాధునిక చికిత్స టావీ అంటే హృదయ వైద్యంలో విప్లవాత్మక మార్పుగా Star Hospital senior cardiothoracic surgeon doctor Lokeswararao Sajja దీన్ని అభివర్ణించారు. హృదయ వాల్వ్ సమస్యలు వృద్ధుల్లో ప్రాణాంతకమని ఒకప్పుడు భావించేవారు. కానీ ఇప్పుడు ఈ టావీ టెక్నాలజీ రాకతో రోగులకు చాలా ఊరట లభిస్తోంది. జర్మనీ, అమెరికా వంటి దేశాల్లో పెద్ద వయసు వారిలో అయోటిక్ వాల్వ్ స్టెనోసిస్ను గుర్తిస్తే సుమారు తొంభై శాతం టావీ విధానంలో చికిత్స చేస్తున్నారు. మన దగ్గర ఇప్పుడిప్పుడే ఇది ప్రాచుర్యంలోకి వస్తుంది. ఇందులో ప్రధానంగా మన తొడ దగ్గర చిన్న రంధ్రం చేసి అక్కడి ఒక రక్తనాళం ద్వారా గుండెలోకి ఈ క్యాథెటర్ని పంపించి అక్కడ కవాటానికి మరమ్మతు చేస్తారు. బెలూన్ పెట్టి పెద్దది చేస్తారు. అక్కడ ఈ వాల్వ్ను అమరుస్తారు. సాధారణంగా మెటల్ టిష్యూ వాల్వ్ అని రెండు రకాలు ఉంటాయి. ఈ టావీ విధానంలో టిష్యూ వాల్వ్లనే ఎక్కువ వినియోగిస్తారట. ఎక్కువ కాదు, టిష్యూ వాల్వ్లనే వినియోగిస్తారట. అయితే ఇక్కడ కీలకమైన అంశం, బైపాస్ సర్జరీతో పోల్చితే టావీ చికిత్సకు ఖర్చు ఎక్కువే, కానీ త్వరగా కోలుకుంటారు. పైగా వయసు పైబడిన వారు ఓపెన్ హార్ట్ సర్జరీ తట్టుకోలేరు కాబట్టి ఈ టావీ అనేది ఒక మంచి ప్రయత్నం. మొదట్లో ఈ టావీ చికిత్సను హై రిస్క్ ఉన్న వారికి మాత్రమే చేసేవాళ్ళు. ఉదాహరణకు ఎనభై ఐదేళ్లు పైబడి ఉండి, ఎముకలు బలహీనంగా ఉండి, ఊపిరితిత్తుల్లో ఫైబ్రోసిస్ వంటి సమస్య ఉండి, ఇతర రిస్క్ జాబితాలో ఉన్న వారికి మాత్రమే ఈ టావీ చేసేవారు. కానీ ఇప్పుడు డెబ్బై ఏళ్ళు దాటిన వారికి కూడా ఈ చికిత్స అయితే చేస్తున్నారు. అయితే వాస్తవానికి ఇది ఎందుకు ఈ ఈ వాల్వ్ సన్నబడుతుంది, కవాటం అంటారు దాన్ని, ఎందుకు సన్నబడుతుంది అంటే ఈ అయోటిక్ వాల్వ్ వద్ద కాల్షియం నిల్వలు పెరిగిపోయినప్పుడు రుమాటిక్ ఫీవర్ వచ్చినప్పుడు కూడా వాల్వులు దెబ్బతింటాయి. కీళ్ళ నొప్పులతో జ్వరం వచ్చి కవాటాలు దెబ్బతిన్న వారికి వయసు అరవై ఏళ్ళు లోపు వారికి టావీ పనికి రాదు. వీరికి ఖచ్చితంగా ఓపెన్ సర్జరీ ద్వారా కవాటాన్ని మార్చాల్సిందే. అయితే ఈ టిష్యూ కవాటాలు ఐదు లేదా ఆరేళ్ల వరకు బాగా పనిచేస్తాయి. మరింత ఎక్కువ కాలం మన్నిక ఉండే టిష్యూ కవాటాలు మున్ముందు వచ్చే అవకాశం ఉంటుంది అనేది. అంటే ఇంకా అలా డెబ్బై ఏళ్ళు దాటిన తర్వాత ఇంకా ఐదారేళ్ళు వరకు ఓకే, వాళ్ళ ప్రాణాన్ని అయితే నిలబెడతారు. ఇంకా వేరే ఎలాంటి డిసీజ్ రాకపోతే అక్కడ వరకు అయితే మాత్రం అలాంటి వాళ్ళకైతే ఇది సేఫ్. ఒక రకంగా ఇలాగ గుండె సంబంధిత వ్యాధులు, అది కూడా డెబ్బై ఏళ్ల పైబడి వచ్చిన వాళ్ళకి ఇది ఈ చికిత్స అందుబాటులోకి రావడం అయితే అతిపెద్ద శుభవార్త.